కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న గారి నాయకత్వం, ప్రతాప్ అన్న గారి నాయకత్వం, జై తెలంగాణ. ఈరోజు నా పేరు మామిడి శ్రీధర్. నేను గతంలో 9వ వార్డు కౌన్సిలర్గా ఉండుంటే అక్కడ ఉన్న అభివృద్ధి నేను చేసినటువంటి కార్యక్రమాలను చూసి మళ్ళీ నాకు బీఫామ్ ఇవ్వడం జరిగింది. వారికి ధన్యవాదాలు. నాకు ధన్యవాదాలు చెప్తూ, గతంలో కేసీఆర్ గారు లేనప్పుడు, కేసీఆర్ గారు వచ్చిన తర్వాత గజ్వేల్ ఎలా అభివృద్ధి చెందిందంటే, Gajwel to Kotamaisamma road, integrated market, ప్రతి ఇంటికి నీళ్లు, కరెంటు, ఎడ్యుకేషన్ హబ్. ఇంత గతంలో ఉన్న Congress party Gajwel Pragnapur main road వేయలేకపోయింది. ఈరోజు కేసీఆర్ సార్ వచ్చిన తర్వాత ఎంత అద్భుతంగా జరిగిందంటే మనందరం చూస్తూనే ఉన్నాం. ఈరోజు జరుగుతున్నటువంటి 18వ వార్డులో ప్రచారంలో భాగంగా 18వ వార్డుకి ప్రచారంలో ఈ రోడ్లో గలీలో ఉన్నటువంటి ప్రతి రోడ్డు మెయిన్ సమస్య ఇక్కడ ప్రతి రోడ్డే ఉందండి. ప్రతి రోడ్డుని అభివృద్ధి చేస్తామని చెప్తున్నాము. ఈరోజు బీజేపీ వాళ్ళు వస్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు గతంలో బీజేపీ చేసినటువంటి అభ్యర్థి కూడా ఇక్కడ ఒకసారి కౌన్సిలర్గా చేసిండు. ఈ వార్డుని ఏం అభివృద్ధి చేసిండో తనకే తెలవాలి. ఈరోజు కాంగ్రెస్ వస్తుంది. 2 సంవత్సరాల నుంచి మనకి ఎలాంటి అభివృద్ధి జరిగింది? 2 సంవత్సరాలు వాళ్ళు ఇప్పుడు గతం ప్రభుత్వంలోనే ఉన్నారు. కానీ వాళ్ళు ఏం చేసారు? 4000 పింఛన్ ఇస్తానన్నారు, అది రావట్లేదు. సరిపోద్దా? ఈ 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ఏం చేసిందన్నది ప్రజలకి అర్థమవుతుంది. ఆసరా పెన్షన్లు కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, మరి కళ్యాణ లక్ష్మి కానీ, రేవంత్ రెడ్డి గారు నేను గెలవంగానే ఇంట్లో ఉన్న ప్రతి మ్యారేజ్ అయిన ఆడపిల్లకి 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తా అన్నాడు. ఎక్కడ పోయింది? ఇంట్లో ఉన్న గృహిణికి 2500 ఇస్తా అన్నాడు, అది ఎక్కడ పోయింది? ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేము అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం అని ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు ఈ 2 సంవత్సరాల నుంచి జరిగినటువంటి ఎంతో కోల్పోయినాం మేము. గజ్వేల్ అభివృద్ధి కోల్పోయినాం. ఈరోజు మార్కెట్లో ఉంటే రూపాయి పుట్టని పరిస్థితి ఉంది. ఇంటింటికి ఎక్కడన్నా తిరగాలన్నా, ఏదన్నా పెళ్లి చేయాలన్నా, ఏదన్నా కార్యక్రమం చేయాలన్నా ఒక రూపాయి మార్కెట్. రోజు ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తం పడిపోయింది పూర్తి స్థాయిలో. ఇంట్లో తినడానికి చాలా కష్టమవుతుంది వ్యాపారస్తులకి ఇక్కడ. ఈరోజు వచ్చి నిన్న మొన్న ఏదో రోడ్ షోలు చేస్తున్నారు, వాళ్ళ వల్ల ఒరిగేది ఏమీ లేదు.
సార్, ఇప్పుడు పబ్లిక్లో మీరు వార్డులో తిరుగుతుంటే ప్రజాస్పందన ఎలా ఉంది?
చాలా బాగుందండి. ఎవరు చూసినా కేసీఆర్ గారి అభివృద్ధి చూసి కేసీఆర్ గారికి ఓటేస్తామని చెప్తున్నారు తప్ప కాంగ్రెస్ బీజేపీ ఏదొచ్చినా వేసే పరిస్థితిలో లేదు ఈరోజు.
సార్, మీకు ప్రజలకు ఎలాంటి సంబంధాలు ఉన్నాయి?
నాకు ఇక్కడ ఉన్నట్టు వార్డులో ఉన్నటువంటి ప్రజలకి నాకు 27 సంవత్సరాల నుంచి అనుబంధం ఉందండి. వాళ్ళకు నేను అందుబాటులో ఎవ్రీడే ప్రతిరోజు వాళ్ళకి నేను అందుబాటులోనే ఉంటాను. ఒకరోజు అనేది లేదు, 30 డేస్ నేను వాళ్ళకి అందుబాటులోనే ఉంటాను. 365 డేస్ ప్రజలకి నేను అందుబాటులోనే ఉంటాను. గతంలో నేను 9వ వార్డు చేసినప్పుడు కోటమైసమ్మ రోడ్డు ఉండే, దాన్ని ఛాలెంజ్గా తీసుకొని కోటమైసమ్మ రోడ్లో పోయిన ప్రతి వ్యక్తికి డబుల్ బెడ్రూమ్ ఇచ్చేసి రోడ్ వైండింగ్ చేశాం. ఈ 2 సంవత్సరాలు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం 4 ఇండ్లు ఇయ్యలేదు, 4 ఇండ్లు కట్టియలేదు. ఆ కోటమైసమ్మ రోడ్ ఉన్న పెండింగ్ అలాగే ఉంది. ఈసారి ఖచ్చితంగా మేము ఆ రోడ్డుని కంప్లీట్ చేసేసుకుంటాం. 18వ వార్డులో ఉన్న ప్రతి గల్లీకి సీసీ రోడ్లు వేపిస్తామండి ఆల్రెడీ. ఓకే.
ఈరోజు మున్సిపల్ ఎన్నికలలో మన టిఆర్ఎస్ అభ్యర్థిగా మామిడి శ్రీధర్ గారిని హరీష్ అన్న, ప్రతాప్ అన్న మరియు యాదవ్ సాబ్ ఎమ్మెల్సీ అందరు బలపరిచిన అభ్యర్థి మామిడి శ్రీధర్ గారు. ఎందుకంటే ఇంతకుముందు నేను ఇక్కడ కౌన్సిలర్ నేను ఉన్నాను. ఉన్న తర్వాత మనం ప్రతి మనిషికి కూడా అక్కలకు, చెల్లెలకు, అన్నలకు ప్రతి విషయంలో కూడా నేను స్పందించినాను. స్పందించి వాళ్ళకు అందుబాటులో ఉండి వర్క్ చేసినాం మేము. కానీ అధిష్టానం మేరకు శ్రీధర్ గారిని బీఫార్మ్ ఇచ్చింది కాబట్టి అతను గెలిపించుకోవాలంటే మేము దాన్ని గెలిపించడానికి పూర్తి ప్రయత్నం చేస్తున్నాము. మరియు ప్రజలందరూ మేము తిరుగుతుంటే ప్రజలు, అక్కలు, చెల్లెలు అందరూ ఈ కేసీఆర్ చేసిన అభివృద్ధి, హరీష్ అన్న చేసిన అభివృద్ధి, ప్రతాపన్న ఎమ్మెల్సీ వీళ్ళు చేసిన సహకారాన్ని ఖచ్చితంగా స్పందన వస్తుంది కాబట్టి మేము ఖచ్చితంగా గెలుస్తాము, సమస్యనే లేదు, గెలుస్తాము.